మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
ManamTV వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. నేను మీ డాక్టర్ డి బాలకృష్ణ, ఆయుర్వేద వైద్యరత్న, శ్రీ కౌశిక్ ఆయుర్వేద మల్టీథెరపీ హాస్పిటల్, దిల్సుఖ్నగర్, హైదరాబాద్ నుండి మాట్లాడుతున్నాను. చాలామంది చాలా రకాల సమస్యలతో బాధపడుతున్నారు. అధిక కొలెస్ట్రాల్, చెడు కొలెస్ట్రాల్ ఇలాంటివి పెరిగిపోయి జనాలు బాధపడుతూ ఉన్నారు. మరి చెడు కొలెస్ట్రాల్ ఎందువల్ల వస్తుంది, రావడానికి గల కారణాలు ఏంటి? దాన్నే లిపిడ్ ప్రొఫైల్స్ అని చెప్పేసి అంటూ ఉంటాం. ప్రతి మనిషికి కొలెస్ట్రాల్ కొంత అవసరం తప్పనిసరిగా. సాధారణమైన మానవునికి 150 to 250 milligrams ఉండొచ్చు అని చెప్తూ ఉంటాం. అలాగే డిఫరెన్షియేషన్ ఆఫ్ కొలెస్ట్రాల్స్, మంచి గుడ్ కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ అని చెప్పేసి ఉంటాయి. దాన్నే వైద్య పరిభాషలో లిపిడ్ ప్రొఫైల్స్ అనేసి అంటాం. గుడ్ కొలెస్ట్రాల్ 45 నుండి 60 వరకు ఉండొచ్చు. అలాగే బ్యాడ్ కొలెస్ట్రాల్ వచ్చి 150, 160 దాటి ఉండకూడదు. దాన్ని ట్రైగ్లిజరైడ్స్ అంటాం. ట్రైగ్లిజరైడ్, LDL, VLDLs అవి ఎక్కువగా ఉండకూడదు. వాటిలో పరిమితి మించినట్లయితే చెడు కొలెస్ట్రాల్ శరీరంలో పేరుకుపోతుంది అని అర్థం. ఇవన్నీ తెలియడానికి లిపిడ్ ప్రొఫైల్ అనేటటువంటి పరీక్ష ద్వారా నిర్ధారణ జరుగుతూ ఉంటుంది. మరి ఈ చెడు కొలెస్ట్రాల్ పెరగడం వల్ల ఏం జరుగుతుంది, దీనివల్ల జరిగే ప్రమాదాలు ఏంటి, నష్టం ఏంటి అనేది చూడాలి. ఎప్పుడైతే చెడు కొలెస్ట్రాల్ శరీరంలో పెరిగిపోతుందో రక్తంలో పేరుకుపోయే అవకాశం ఉంటుంది. రక్తంలో కొవ్వు పేరుకుపోతూ ఉంటుంది, రక్తనాళాలు కుచించుకుపోతుంటాయి. అంటే రక్త ప్రసరణలో అంతరాయం ఏర్పడుతుంది, బ్లడ్ సర్క్యులేషన్లో అంతరాయం అనేది జరుగుతూ ఉంటుంది. సో దాన్నే రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోవడం, దాన్ని ఆథెరోస్క్లెరోసిస్ అని చెప్పేసి అంటూ ఉంటాం. మరి ఇలాంటి చెడు కొలెస్ట్రాల్ పెరగకుండా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది, ఎలాంటి ఆహారం తీసుకోకూడదు అనేది చూడాలి. దానికి కాను తినకూడనటువంటి ఆహారాలు ఇక్కడ కంపల్సరీ గమనించాలి. మరీ ముఖ్యంగా ఆయిల్స్, వంట నూనెలో వచ్చేసి తీసుకోవాల్సినటువంటి నూనె చూడాలి. గ్రౌండ్నట్ ఆయిల్, వేరుశనగ నూనె అంటారు, పల్లి నూనె అంటారు అది. Then నువ్వుల నూనె, తిల్ ఆయిల్. ఈ రెండు రకాల నూనెలు మాత్రమే మనం తినడానికి వంటలో ఉపయోగించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇంకా గుడ్ కొలెస్ట్రాల్ కలిగినటువంటివి నెయ్యి వాడచ్చు, ప్రమాదం లేదు.
ఇలా ఇది కాకుండా వేరే రకాల వంట నూనెలు వాడినట్లయితే వీటిలలో శాచురేటెడ్ ఫ్యాట్స్ కొలెస్ట్రాల్ ఉంటుంది, ప్రాబ్లం ఉండదు. అలాగే అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ అని చెప్పేస్తూ ఉంటాయి. ఇతరత్ర ఇవి కాకుండా వేరే వంట నూనెలు సపోజ్ కోకోనట్ ఆయిల్, అలాగే కుసుమ నూనె, సన్ఫ్లవర్ ఆయిల్, ఇలా రకరకాల ఆలివ్ ఆయిల్, ఇలా చాలా రకాల ఆయిల్స్ ఉన్నాయి. Rice rich oil, rice brown oil, ఇలాంటి రకరకాల నూనెలు ఉన్నాయి. ఈ అన్ని నూనెల్లోనూ అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ ఉంటాయి. కాబట్టి అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ శరీరంలో నిలువగా పేరుకుపోయి చెడు కొలెస్ట్రాల్ని ఉత్పత్తి చేస్తుంది. వనస్పతి, చీజ్, బట్టర్, రకరకాల ఆర్టిఫిషియల్ షుగర్స్ ఇవి తినకూడదు. ఇవన్నీ తినడం వల్ల ఈ చెడు కొలెస్ట్రాల్ శరీరంలో పేరుకుపోయే అవకాశం ఉంది. కనుక ఇవన్నీ మానేయాల్సిన అవసరం ఉంటుంది. ఇక తినకూడని ఆహార పదార్థాల విషయానికి వచ్చినట్లయితే నాన్ వెజిటేరియన్లో మటన్, పీతలు, బొమ్మిడాలు, రొయ్యలు, ఎండు చేపలు తినకూడదు. అలాగే నాన్ వెజిటేరియన్లో చికెన్, ఎగ్, ఫిష్ తినొచ్చు. ఇంకా తినకూడని ఆహార పదార్థాలలో పన్నీర్, అలాగే డీప్ ఫ్రైస్, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో లభించేటటువంటి అన్ని రకాల ఫ్రై ఫుడ్స్, అలాగే ఇవి మానేస్తూ ఉన్నట్లయితే చెడు కొలెస్ట్రాల్ శరీరంలో పేరుకుపోకుండా ఉంటుంది. అలాగే ప్రతి మనిషి తప్పనిసరిగా శారీరక వ్యాయామం, వాకింగ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఉదయం 5 గంటలకి 6 గంటల లోపు లేచి ఒక అరగంట సేపు నడవండి. అలాగే బ్రేక్ఫాస్ట్ తర్వాత 10 నిమిషాలు నడవండి. మధ్యాహ్నం భోజనం తర్వాత 10 నిమిషాలు నడవండి. రాత్రి భోజనం 8:30 9:00 కంప్లీట్ చేసేసి ఒక పావు గంట 10 నిమిషాలు నడవండి. రాత్రి భోజనం తర్వాత అరగంటకు నిద్రించండి. ఇలా చేస్తున్నట్లయితే చెడు కొలెస్ట్రాల్ శరీరంలో పెరగకుండా ఉంటుంది. ఈ పద్ధతులను పాటిస్తూ ఆహార నియమాలు సవ్యంగా పాటిస్తూ వెళ్ళినట్లయితే ఎలాంటి ప్రమాదానికి లోను కాము. అయినప్పటికీ చెడు కొలెస్ట్రాల్ ఫామ్ అయింది అనుకుంటే ఈ రకరకాల జబ్బులు వస్తాయి. స్థూలకాయం పెరుగుతుంది, గుండె జబ్బు వస్తుంది, పెరాలిసిస్ వస్తుంది. కనుక చెడు కొలెస్ట్రాల్ పెరగకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకవేళ ఈ చెడు కొలెస్ట్రాల్ పెరిగినట్లయితే మరి ఏం చెయ్యాలి? ఆయుర్వేదంలో ఎలాంటి వైద్య చికిత్సా పద్ధతులు ఉన్నాయి ఇప్పుడు చూద్దాం. ఆయుర్వేద వైద్యంలో అద్భుతమైనటువంటి ఔషధం ఉంది. అదే వచ్చేసి లిపిడాన్ క్యాప్సుల్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ లిపిడాన్ క్యాప్సుల్ ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి భోజనానంతరం వేసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా ఈ చెడు కొలెస్ట్రాల్ తగ్గిపోయే అవకాశం ఉంది.
లిపిడాన్ క్యాప్సిల్స్ ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి వేసుకోండి. ఎవరికైనా అవసరం ఉన్నట్టయితే స్క్రీన్ పైన మా నంబర్ స్క్రోల్ అవుతూనే ఉంటుంది. ఫోన్ చేసినట్లయితే నేరుగా మీ ఇంటి వద్దకి పంపించే అవకాశం ఉంది. ఓకే, ఈ కార్యక్రమం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ మరో కార్యక్రమం ద్వారా మీ ముందుంటాను. సెలవు.